హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో so most important current affairs సంబంధించి హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏ ఏ కంట్రీస్ ఉన్నాయి, ఏంటి అనే దానిపైన డిస్కస్ చేయడం జరుగుతుంది. సో రాబోయేటటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అటు డిఎస్సి కావచ్చు లేదా ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏదైతే ఉంటాయో, సో ఖచ్చితంగా వీటిపైన ఖచ్చితంగా ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. సో దీనికి సంబంధించి సింపుల్గా కోడింగ్లో కూడా ఎలా గుర్తు పెట్టుకోవాలనేది చూద్దాం. సో వీడియో చూసే వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించిన అప్డేట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్ కింద ఇచ్చినటువంటి current affairs WhatsApp group link ఏదైతే ఉందో అందులో జాయిన్ అవ్వండి. ఓకే, ఫస్ట్ గమనిద్దాం హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ twenty twenty four. So దీనికి సంబంధించి మనం చూసినట్లయితే సో ఇది మనకి టూ థౌజండ్ సిక్స్, సో రెండు వేల ఆరు నుంచి కూడా ఈ యొక్క హెన్లీ passport index twenty twenty four present ఏదైతే ఉందో సో దీన్ని రెండు వేల ఆరు నుంచి కూడా రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. అయితే టూ థౌజండ్ ఎయిటీన్లో సో టూ థౌజండ్ ఎయిటీన్లో దీనికి నేమ్ అనేది చేంజ్ చేయడం జరిగింది హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్గా. అంతకుముందు దీన్ని హెన్లీ పాస్పోర్ట్ వీసా అని పిలిచేవాళ్ళు. సో ప్రజెంట్ హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్గా దీన్ని మార్చడం జరిగింది టూ థౌజండ్ ఎయిటీన్లో. అయితే హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించినటువంటి అంశాలను జూలై ఇరవై నాలుగున విడుదల చేయడం జరిగింది. సో దీని ద్వారా ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా నూట తొంభై తొమ్మిది దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ దేశాలను విజిట్ చేయడం కోసము పాస్పోర్ట్ సహాయంతో ఆ దేశాలను సందర్శించే అవకాశం అనేది ఈ యొక్క కంట్రీస్లో ఉన్న వాళ్ళకి అవకాశం అనేది రావడం జరుగుతూ ఉంటుంది. అయితే దీనికి సంబంధించిన జాబితాలో మొదటి స్థానంలో సో రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి మొదటి స్థానంలో ఉన్న దేశం ఏది అంటే సింగపూర్. సో సింగపూర్ దేశం ఏదైతే ఉందో ఈ సింగపూర్ దేశానికి సంబంధించి పాస్పోర్ట్ ఉంటే దాదాపుగా నూట తొంభై ఐదు కంట్రీస్ వరకు కూడా వాళ్ళు వీసా లేకుండానే ఆ దేశాన్ని ఫ్రీగా విజిట్ చేసేదానికి అవకాశం అనేది ఉంటుంది సింగపూర్ సంబంధించి. నెక్స్ట్ రెండు వేల ఇరవై మూడులో భారత్ స్థానం ఎనభై నాలుగు, రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశం యొక్క స్థానం ఎనభై రెండు. అయితే ఇక్కడ మనకి భారతదేశానికి సంబంధించి దాదాపుగా మనము ఇండియన్ పాస్పోర్ట్ ఉన్నట్లయితే సో యాభై ఎనిమిది దేశాలని మనం ఫ్రీగా విజిట్ చేయొచ్చు వితౌట్ వీసా. సో వీసా లేకుండా యాభై ఎనిమిది దేశాలను సందర్శించేదానికి అవకాశం ఉంది. మరి రెండవ స్థానం, సో ఇక్కడ రెండవ స్థానంలో ఉన్న దేశాలు, ఇక్కడ మరొక మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అంటే మనకి సో భారతదేశంతో పాటు సో ప్రత్యేకించి సెనెగల్, తజికిస్తాన్ ఈ దేశాలు కూడా ఈ యొక్క ఎనభై రెండవ స్థానంలోనే నిలవడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగు హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ జాబితాకు సంబంధించి. Next most important second place అంటే రెండవ స్థానంలో ఉన్నటువంటి దేశాలు ఏమి అనేది చూస్తే France, Italy, Germany, Spain, Japan countries ఉన్నాయి. సో ఈ కంట్రీస్ పాస్పోర్ట్తో దాదాపుగా నూట తొంభై రెండు దేశాలని విజిట్ చేసేదానికి అవకాశం ఉంటుంది. సో రెండవ స్థానంలో ఫ్రాన్స్, ఇటలీ, జర్మనీ, స్పెయిన్, జపాన్ వంటి దేశాలు ఉన్నాయి. సింపుల్గా మీరు గుర్తుపెట్టుకోవడం కోసం ఇక్కడ కోడ్ అనేది కూడా చెప్పడం జరుగుతూ ఉంది. సో చూడండి, జిఎస్ ఫ్రిడ్జ్, జిఎస్ ఫ్రిడ్జ్ అనేటటువంటిది కోడ్. జిఎస్, జి అంటే so Germany, S Spain, F అంటే ఫ్రాన్స్, I అంటే ఇటలీ, జే ఫర్ జపాన్ అనేసి సింపుల్గా ఇలా మీరు కోడింగ్లో కూడా గుర్తుపెట్టుకోవచ్చు. అండ్ మూడవ స్థానం, సో మూడవ స్థానంలో ఉన్న దేశాలు చూస్తే Austria, Finland, Ireland, Luxembourg, Netherlands, South Korea మరియు స్వీడన్. ఈ దేశాలకు సంబంధించి ప్రత్యేకంగా దాదాపుగా నూట తొంభై ఒక్క దేశాలను సందర్శించవచ్చు. ఈ దేశాలకు సంబంధించిన పాస్పోర్ట్ ఉంటే ఖచ్చితంగా నూట తొంభై ఒక్క దేశాలను సందర్శించే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇది మూడవ స్థానంలో ఉన్న దేశాలు. సో వీటికి సంబంధించి సింపుల్గా మనం కోడింగ్లో ఎలా గుర్తుపెట్టుకోవాలనేది చూస్తే ఐ ఆ లక్స్ ఫిన్ నాదే సౌస్వి, I I ఆ లక్స్ ఫిన్ నాదే అనేసి ఎవరంటున్నారు? సౌస్వి అంటుంది. అంటే ఇక్కడ ఐ అంటే ఐర్లాండ్, ఆ అంటే ఆస్ట్రియా, లక్స్ అంటే లక్సన్బర్గ్, ఫిన్ అంటే ఫిన్లాండ్, నాదే సో నాదే అంటే ముఖ్యంగా ఇక్కడ మనం చూసినట్లయితే నెదర్లాండ్స్, సౌ అంటే సౌత్ కొరియా, స్వీ అంటే స్వీడన్. అట్లా సింపుల్గా వాటిని కూడా కోడింగ్లో గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ నాలుగవ స్థానంలో ఉన్న దేశాలు చూస్తే New Zealand, Norway, Belgium, Denmark, Switzerland. ఈ దేశాల యొక్క పాస్పోర్ట్తో దాదాపుగా నూట తొంభై దేశాలను విజిట్ చేయొచ్చు అనమాట. సో దీనికి సంబంధించి కోడ్ అనేది మనం ఒకసారి చూసినట్లయితే సో నార్వే డెన్లో, సో నార్వే డెన్లో భలే న్యూ స్వీట్ ఉంది. నార్వే డెన్లో భలే న్యూ స్వీట్ ఉంది. అది ఎంత కాస్ట్ అంటే నాలుగు రూపాయలు. అంటే ఇక్కడ మీరు సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలి, నాలుగు రూపాయలు అంటే నాలుగో స్థానంలో. సో నార్వే డెన్లో భలే న్యూ స్వీట్ అనేది ఉంది, Norway. Okay, next den Denmark, భలే అంటే బెల్జియం గుర్తుపెట్టుకోండి, న్యూ అంటే న్యూజిలాండ్, స్వీట్ స్విట్జర్లాండ్. ఓకేనా? సో అట్లా వీటిని సింపుల్గా కోడింగ్లో గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఐదవ స్థానంలో ఉన్న దేశాలు ఏంటి అనేది మనం ఒకసారి చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఐదవ స్థానంలో ఉన్న దేశాల్లో ఆస్ట్రేలియా, పోర్చుగల్ ఐదవ స్థానంలో ఉన్నాయి. సో ఈ వీటి యొక్క పాస్పోర్ట్ దాదాపుగా నూట ఎనిమిది నూట ఎనభై తొమ్మిది దేశాలని విజిట్ చేయొచ్చు. అండ్ ఆరవ స్థానంలో గ్రీస్, పోలాండ్. సో ఇవి నూట ఎనభై ఎనిమిది దేశాలని సందర్శించే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ పాకిస్తాన్. సో పాకిస్తాన్ యొక్క స్థానం వచ్చేసరికి వందవ స్థానంలో ఉంది, ముప్పై మూడు దేశాలను విజిట్ చేయొచ్చు. అండ్ ఆఫ్ఘనిస్తాన్ అనేది నూట మూడవ స్థానం, దాదాపుగా ఇది చివరి స్థానంలో ఉందన్నమాట. సో చివరి స్థానంలో ఉన్నటువంటి దేశం ఏది అంటే హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ లో ఆఫ్ఘనిస్తాన్ గుర్తుపెట్టుకోవాలి. ఆఫ్ఘనిస్తాన్ పాస్పోర్ట్ తో ఎన్ని దేశాలు సందర్శించవచ్చు అంటే కేవలము ఇరవై ఆరు దేశాలు మాత్రమే సందర్శించవచ్చు. మరికొన్ని నైబరింగ్ కంట్రీస్, మన ఇండియాకు సరిహద్దుగా ఉన్న దేశాలు చూస్తే శ్రీలంక తొంభై మూడవ స్థానంలో ఉంది, బంగ్లాదేశ్ తొంభై ఏడవ స్థానంలో ఉంది, అండ్ నేపాల్ తొంభై ఎనిమిదవ స్థానంలో ఉందన్నమాట. సో ఇట్లా వీటిని సింపుల్గా గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్లో మనకి సో చాలా చాలా Important. So Henley passport index twenty twenty ఫోర్కి సంబంధించి మొదటి స్థానంలో ఉన్న దేశాలేంటి, రెండవ స్థానంలో ఉన్న దేశాలేంటి, మూడవ స్థానం, నాలుగవ స్థానంలో ఉన్న దేశాలేంటి, అందులో భారతదేశం రెండు వేల ఇరవై మూడులో ఎన్నో స్థానంలో ఉంది, రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నో స్థానంలో నిలవడం జరిగింది. ఇలాంటి అంశాలని సింపుల్గా ఇలా కోడింగ్లో గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఈ రోజు ఈ వీడియోకి సంబంధించి. So thank you.